సైడ్ పోనమ్మా, మీరు పోండి.
ఇట్రా. చలో రా. ఇప్పుడే టీవీలో వస్తుంది. ఈ కొబ్బరికాయలు ఎల్ఐ గారు. రాండి, రాండి. కొబ్బరి అడ్రస్ అప్రూవ్ చేసిండమ్మా.
Sir, sir.
నన్ను కోరుతా ఉంటే మీ చారి కానీ గ్రామ నాయకులందరూ కూడా నన్ను కోరిండ్రు. కొద్దిగా ఆలస్యమైంది. యాక్చువల్గా ఇది 3-4 నెలల కింద ఫౌండేషన్ వేసుకోవాలి, వర్షాలు ఉన్నాయని మనం ఫౌండేషన్ వేయలేదు. తొందరగా మరి సురేష్ కాంట్రాక్టర్ గారు పక్కనే బస్వాపూర్ ఆయనే తొందరగా పని పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. గ్రామ నాయకులు కూడా తొందర తొందరగా వెంబడి సహకరించి డిపార్ట్మెంట్ తరఫున కూడా, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున నెలకొక రోజు ప్రగతిని చూసుకుంటూ తొందరగా ఈ ప్రజలు చాలా కాలంగా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో శాశ్వతంగా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ యొక్క హై లెవెల్ బ్రిడ్జ్ను నిర్మాణం చేపట్టాల్సిందిగా కోరుతూ, మండలంలో ఇంకొకటి కూడా ఇందుర్తి నుంచి వచ్చేటువంటి హై లెవెల్ బ్రిడ్జ్ కానీ ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పిల్లివాగు కానీ ఇటువంటి రెండు మూడు ఇష్యూస్ను వెంటనే పరిష్కారం చేసే విధంగా కొంత చొరవ చూపెట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. దాన్ని కలెక్టర్ గారు కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే కొంత హై లెవెల్ బ్రిడ్జ్ రెండు మూడు వర్షాలు వస్తే కమ్యూనికేషన్ కట్ అయితే మన కోహెడకును ఇందుర్తి కట్. అందరికీ నమస్కారం.